ఆత్మజ్ఞానం కావాలంటే అందుకు అనువైనది మానవ జన్మయే. అవును, భగవాన్ శ్రీ రామకృష్ణుల వారు కూడా అలాగే చెప్తారు. మానవ జీవిత లక్ష్యం స్వస్వరూప జ్ఞానమే. రమణ మహర్షి గారు కూడా నువ్వెవరో అంటే నేను అనే పదం అర్థాన్ని తెలుసుకో, పరమార్థం సులభమవుతుంది అంటారు. అలా తెలుసుకునేదానికి వీలైనటువంటి మానవ జన్మ లభించి కూడా ఆత్మజ్ఞానాన్ని అలక్ష్యం చేసి లౌకిక సంపదలు భోగాలే ప్రధానం అనుకుని జీవితం గడిపేవారి స్థితి ఏమవుతుందో శంకరాచార్యులు ఇలా వివరిస్తారు. ధనమున్నదని, అనుచరగణం ఉన్నదని, యవ్వనం ఉన్నదని గర్వించకు. ఈ మొత్తం ఒక్క నిమిషంలో హరించుకుపోతుంది. ఈ ప్రపంచం అంతా భ్రమతో కూడుకున్నదని, మాయాజాలమని తెలుసుకుని ఆ పరమాత్మ స్థానాన్ని గ్రహించి అక్కడికి చేరుకో, ఆత్మానుభూతిని ఆనందించు అని ఇందులో ఉన్నటువంటి అర్థం. ఆచరణలో పెడితే దొరికేది పరమార్థం. ఈ ప్రపంచంలోని లౌకిక సంపదలన్నీ అనిత్యమైనవి, భ్రమాత్మకమైనవి. ఈ క్షణికమైన సంపదలను చూసుకుని మనిషి గర్విస్తాడు, అహంకరిస్తాడు. కొందరికి ధన గర్వం, కొందరికి తన కోసం ఏదైనా చేయగలిగే అనుచరులు ఉన్నారనే గర్వం, కొందరికి తమ యవ్వనాన్ని చూసుకుని గర్వం. ఒక్కసారి భూకంపం వస్తే ఇళ్ళు, ఆస్తులు నేలమట్టమైపోతాయి. నాకేం కోట్ల ఆస్తి ఉంది, బ్రహ్మాండమైన భవనం ఉంది అని గర్వించిన వాడు మరుక్షణంలో ఎవరో దయతో పంపించే ఆహార పొట్లాల కోసం ఎగబడాల్సి వస్తుంది. ఆ క్షణంలో ధనం, తన జనం ఏవీ రక్షించవు. అలాగే యవ్వనం కూడా శాశ్వతంగా ఉండదు. వృద్ధాప్యం వెక్కిరిస్తూ మన నెత్తి మీదకు వచ్చి కూర్చుంటుంది వద్దనుకున్నా. కాబట్టి ఇదంతా మాయాజాలమని, క్షణికమైనదని భావించాలి. అలాగని నేను అవన్నీ వదులుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పడం లేదు, వద్దనుకోవాల్సిన పని కూడా లేదు. వాటిని అనుభవించడంలో తప్పు లేదు, కానీ వాటితో అనుబంధం పెట్టుకోకూడదు. అలా పెట్టుకుంటే అవి దూరమైనప్పుడు, కోల్పోయినప్పుడు భరించలేని దుఃఖం ఉంటుంది. జీవితంలో అతి ముఖ్యమైనవిగా భావించాల్సినవి ఇవి కావు. శాశ్వత ఆనంద ప్రాప్తికి బ్రహ్మప్రదంలో ప్రవేశించాలి. ఆ పరమానందం, నిత్యానందం లభించాలంటే చలించే మనస్సును బ్రహ్మంలో నిలిపి, ఆ బ్రహ్మంలో మనస్సును ప్రవేశపెట్టి, ప్రవేశపెట్టిన బ్రహ్మంగానే మనం ఉండిపోవాలి. అంటే పరమాత్మలో ఐక్యం కావాలి. కాబట్టే పృథివ్యాం త్రీణి రత్నాని జలమన్నం సుభాషితం మూడేహి పాషాణ ఖండేషు రత్న సంజ్ఞా ప్రదీయతే. భూమిలో మూడు మాత్రమే రత్నాలు. అవి ఒకటి జలం, రెండు ఆహారం, మూడు సుభాషితం. అయితే మూర్ఖులు రాళ్లను చూసి రత్నాలని భ్రమపడుతున్నారు, పోగేసుకుంటున్నారు అని సుభాషిత జ్ఞాని మాట. అంటే మంచినీటిని అందరికీ అందుబాటులోకి, అందరికీ ఆహారం అందించే మంచితనం, మంచి పనులను ప్రేరేపించే మంచి మాటలు ఈ లోకంలో వర్ధిల్లాలి. అలా మంచి మాటలతో ఈ లోకాన్ని ప్రేరేపించిన వాళ్లే శంకరాచార్యులు, మధ్వాచార్యులు, నింబార్కులు, రాఘవేంద్రాచార్యులు, అన్నమయ్య, కబీర్దాసు, రైదాసు ఇత్యాది మహానుభావులు. వాళ్ళ మాటలు వినడం వల్లే కోట్ల మంది ప్రేరేపితులై ఆ మాటలకి భగవన్ముఖమై తమ జీవితాలలో అనుభూతిని సాధించి ఆత్మసాక్షాత్కారాన్ని పొంది తమను తాము ఉద్ధరించుకున్నారు. కాబట్టి అనిత్యమైన శరీరాన్ని ఆశల వైపు కాకుండా ఆదర్శాల వైపు నడిపినటువంటి మహాత్ముల జీవితాలని చదివి ఆ మార్గంలో నడుద్దాం, భగవంతుణ్ణి గెలుద్దాం. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం.